నిర్మల్ జిల్లాలో జరుగుతున్న మొదటి విడత జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల నామినేషన్ల ప్రక్రియను సమర్థవంతంగా, పారదర్శకంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ సూచించారు. కడెం మండల కేంద్రంలోని మండల పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన నామినేషన్ స్వీకరణ కేంద్రాన్ని ఆమె తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, అభ్యర్థులకు సకాలంలో సమాచారం అందించేందుకు హెల్ప్ డెస్క్ సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ పరిశీలనలో ZP CEO Govind, RDO Vijayalakshmi, tahsildar Prabhakar, MPDO అరుణతో పాటు ఎన్నికల అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వరకు there is no single nomination filed. They are all waiting for court judgment అనుకుంటా. అంతేనా? చూడండి, మీరు డెసిగ్నేట్ చేస్తే then అక్కడ పోలీస్ వాళ్ళు కూడా వచ్చేది కూడా. Okay, then all the best entire Kadem టీమ్కి. మంచిగా చేయండి, పీస్ఫుల్గా చేయండి. You are also school assistant. మీ దగ్గర ఎవరైనా వచ్చారా ఇప్పటివరకు? Nobody has. మీ రిజిస్టర్స్ రెడీ ఉందా?
We have four MPTCs, one goes to Khanapur.
మన స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఆర్డర్స్ ప్రకారం జెడ్పీటీసీ, ఎంపీటీసీ నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ చేయడం జరిగింది. మార్నింగ్ 10 ఓ క్లాక్ నుంచి ఎలక్షన్ నోటిఫికేషన్ ప్రతి చోట ఇవ్వడం జరిగింది. First phase and second phase, మన జిల్లాలో టూ ఫేజెస్ ఉన్నాయి. ఫస్ట్ ఫేజ్లో నైన్ మండల్స్, సెకండ్ ఫేజ్లో రిమైనింగ్ మండల్స్ ఉన్నాయి. మన ఫస్ట్ ఫేజ్ ఈ రోజు నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. 75 ఎంపీటీసీస్, 9 జెడ్పీటీసీస్, ఆ రోజు ఏ రోజు అన్ని చోట ఉన్నారు. ఎలక్షన్ మెటీరియల్స్ అవన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. ప్రత్యేక నామినేషన్ పాయింట్స్లో హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. క్యాండిడేట్స్కి ఎలాంటి డౌట్ ఉంటేనే హెల్ప్ డెస్క్ కూడా అప్రోచ్ చేసుకోవచ్చు.